Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక విచిత్ర పెళ్లి గురించి తెలుసుకుందాం. అవును, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు. ఒకరు అమ్మాయి, మరొకరు కూడా అమ్మాయే. పెళ్లి కూడా చేసుకున్నారు వాళ్ళిద్దరూ. అలా పెళ్లి చేసుకున్నారో లేదో మొగుడు పెళ్ళల్లా గొడవ కూడా పడ్డారు. ప్రస్తుతం ఇద్దరు యువతల ప్రేమ పెళ్లి ఒంగోలులో టాక్ ఆఫ్ టౌన్గా మారింది. తామిద్దరం పెళ్లి చేసుకున్నామని చెప్పడంతో తల్లిదండ్రులు ఒక్కసారిగా బిత్తరపోయారు. ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. కట్ చేస్తే ఈ వివాదం కాస్త పోలీస్ స్టేషన్కు చేరింది. ఒంగోలు పట్టణానికి చెందిన ఇద్దరు యువతులు ప్రేమించి పెళ్లి చేసుకున్నామని ఇంట్లో చెప్పారు. దీంతో ఇరు కుటుంబాలు వీరి ప్రేమ వివాహానికి అభ్యంతరం తెలిపాయి. ఒకవైపు తల్లిదండ్రుల అభ్యంతరాలు కొనసాగుతుండగానే మరోవైపు ఈ యువతులు ఇద్దరు ఒంగోలు కలెక్టరేట్ ఎదుట గొడవపడ్డారు. యువతులు ఇద్దరు గొడవపడటాన్ని గమనించిన ఓ మహిళా కానిస్టేబుల్ ఇద్దరిని ఒంగోలు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇద్దరు యువతులతో పాటు వారి తల్లిదండ్రులను కూడా పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తున్నారు. ఇద్దరు రెండు నెలలుగా కలిసి తిరుగుతున్నారని పోలీసులు పేర్కొంటున్నారు. ఇద్దరం కలిసి ఉంటామంటూ పేర్కొంటున్నారని, దీనిపై విచారణ జరుగుతోందని పోలీసులు తెలిపారు. చట్టపరిధిలో వీరిద్దరి వివాహం చెల్లుబాటు అవుతుందా లేదా అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. మరోవైపు వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారా లేదా అన్న విషయాన్ని కూడా ఆరా తీస్తున్నారు. అయితే ఇద్దరు యువతుల ప్రేమ పెళ్లి వ్యవహారం ఒంగోలులో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.